చరిత్రలో మర్చిపోలేనటువంటి రోజు దీక్షా దివస్, నవంబర్ 29. తెలంగాణ చరిత్ర మీద, దేశ పోరాటాల చరిత్ర మీద చెరిగిపోనటువంటి ఒక శాశ్వత సంతకాన్ని చేసింది కేసీఆర్ పోరాటం, కేసీఆర్ దీక్ష. అందుకే దీన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవడం కోసమే ఈ తరంతో పాటు భావితరాలకు కూడా ఈ స్ఫూర్తిని అందించాలనేటువంటి సదుద్దేశంతోనే ప్రతి సంవత్సరం మనం ఈ దీక్షా దివస్ను జరుపుకుంటాం. కేసీఆర్ ఒక వ్యక్తిగా, ఒక మానవుడిగా చేసిన దీక్ష కాదు. దీక్షలో పాల్గొన్నది ఒక వ్యక్తి, కానీ తెలంగాణ మొత్తం సమూహానికి, తెలంగాణ జాతికి ప్రతీకగా సాగినటువంటి ఉద్యమానికి ఒక శిఖరాయమానంగా సాగినటువంటిది కేసీఆర్ దీక్ష. ఇది మామూలు దీక్ష కాదు. 11 రోజులు దీక్ష జరుగుతున్నటువంటి ఆ ఉద్విగ్నభరితమైనటువంటి పరిస్థితులలో, ఆవేశపూరితమైనటువంటి పరిస్థితులలో, ఆ బాధ తప్తమైనటువంటి హృదయాలతోన తెలంగాణలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలు, అప్పటిదాకా కదలని వాళ్ళు, అప్పటిదాకా జై తెలంగాణ అననటువంటి వాళ్ళు కూడా ఎవరైనా మిగిలి ఉంటే పలు కారణాల చేత అటువంటి వాళ్ళందరినీ కూడా కదిలించినటువంటిది కేసీఆర్ దీక్ష. మొత్తం సమాజాన్ని ఒక పక్కకు నిలబెట్టి మేమంతా ఒకటే, తెలంగాణ జాతి అంతా ఒకటే అని అనిపించగలిగినటువంటి గొప్పతనం ఆ దీక్షలో మనం చూసినాం. గతంలో చాలాసార్లు మాట్లాడే సందర్భంలో కూడా నేను చెప్పినాను, ప్రెస్ మీట్స్లో కానీ ఇతరత్ర సమావేశాలలో కానీ, ప్రపంచంలో జరిగినటువంటి, భారతదేశంలో జరిగినటువంటి చాలా రకాల ప్రజా పోరాటాలను విశ్లేషించుకున్నప్పుడు, అర్థం చేసుకుంటున్నప్పుడు మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఏ పోరాటానికైనా నూటికి నూరు రూపాయల మద్దతు ఎప్పుడు ఉండదు ప్రపంచంలో, గత చరిత్రలో ఎప్పుడూ లేదు. ఈ తరం వాళ్ళకి అర్థం కావాలని నేను మరోసారి ఉటంకిస్తున్న దీన్ని మళ్ళీ చెప్తున్నా. భారతదేశానికి స్వతంత్రం కావాలని పోరాటం జరిగినా కూడా చాలా వీరోచితమైన దశకు పోరాటాలు వచ్చినప్పుడు కూడా నూటికి నూరు రూపాయల ప్రజలు పోరాటంలో పాల్గొలేదు, లేదా భారతదేశానికి స్వతంత్రం కావాలని కోరను లేదు. చరిత్రకారులు చెప్తున్న విషయం నేను చెప్పేది, నా సొంత కవిత్వం కాదు. చాలా మంది బ్రిటిష్ పరిపాలన కొనసాగాలని అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, చాలా సంస్థలు కూడా ఉన్నాయి.
అదేవిధంగా చాలా దేశాలలో జరిగిన పోరాటాలలో కూడా ఆ వ్యవస్థను సమర్థించేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు గణనీయంగానే. ఎక్కువ శాతం పోరాటాల్లో పాల్గొన్నా కూడా గణనీయమైనటువంటి స్థాయిలో మిగిలిన వాళ్ళు కూడా వ్యతిరేకించే వాళ్ళు కూడా ప్రతిఘటించే వాళ్ళు కూడా ఉండినారు. కానీ ప్రపంచ పోరాటాల చరిత్రలో ఒక రికార్డు నమోదు చేసుకున్నటువంటి చరిత్ర తెలంగాణ చరిత్ర. అది ఏంటంటే తెలంగాణ సమాజంలో అప్పటిదాకా భిన్న పార్టీల కింద భిన్న అభిప్రాయాల కింద ఉండినటువంటి వాళ్ళు, భిన్న విశ్వాసాలు కూడా కలిగినటువంటి వాళ్ళు కూడా కేసీఆర్ దీక్ష తర్వాత మొత్తం తెలంగాణ ఒక్కరు కూడా తెలంగాణ వద్దన్న మానవుడు లేకుండా జై తెలంగాణ అన్నటువంటి పరిస్థితిని తెలంగాణ ఉద్యమం కేసీఆర్ దీక్ష సృష్టించింది. అందుకే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్యమం తెలంగాణ ఉద్యమం. ప్రపంచ ఉద్యమాల చరిత్రలో ఇదొక మైలురాయిలాగా ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుంది. ఐన్స్టీన్ చెప్పినాడు, భావితరాల వాళ్ళు కూడా అనేక మార్లు జైలుకు పోయించినారు. ఆయన సుదీర్ఘకాలం జైల్లో గడిపింది కూడా ఒకనొక అటువంటి హత్య కేసులోనే. కానీ ఆయన నాయకత్వం వహించేటువంటి స్థితి వచ్చినాక దేశానికి పోరాటంలో వాళ్ళు పంతా మార్చుకున్నారు. మార్చుకున్నప్పుడు నెల్సన్ మండేలా గారు చెప్పినారు ఒక మాట, మేము ఇప్పటిదాకా హింసాయుతమైనటువంటి పద్ధతులలో దక్షిణాఫ్రికాలో మేము స్వాతంత్రం తీసుకొద్దాం అనుకున్నాము, కానీ హింస వల్ల సాధ్యం కాదని మాకు తేలిపోయింది. శక్తిమంతుడు, శత్రువు శక్తిమంతుడు, బలవంతుడు, కాబట్టి హింసతో సాధ్యం కాదు. మా ప్రజలను మేము ఏకం చేసుకోవడమే చాలా పెద్ద ఆయుధంగా మేము భావించినాం. దానికి స్ఫూర్తి భారతదేశంలో భిన్న పాయల్లో సాగినటువంటి స్వాతంత్రోద్యమము అంతిమంగా నెహ్రూ గాంధీ గారు సూచించినటువంటి శాంతియుత మార్గంలో సాగినటువంటి భారత స్వాతంత్రం సఫలమైంది. కాబట్టి ఆ అనుభవం నుంచి మేము దక్షిణాఫ్రికా పోరాటాన్ని కూడా శాంతియుత పద్ధతుల్లో తీసుకుపోవాలని తీర్మానం చేసుకున్నామని నెల్సన్ మండేలా గారు ప్రకటించినారు. అంటే మహాత్మా గాంధీ చూపించినటువంటి పోరాట మార్గం ఏదైతే ఉందో ఇవాళ ఈ తరంలో కొంతమంది దాన్ని హేళన చేసి చిన్నగా చేసి చూపించి గాంధీ పాత్ర లేనట్లు ఉన్నా ఇంకేదో అన్నట్లు చాలా చాలా దుర్మార్గంగా దుష్ప్రచారం జరుగుతుంది వాళ్ళ భారత సమాజంలో. కానీ ప్రపంచంలో గాంధీ గారు ప్రపంచానికి పరిచయం చేసినటువంటి పోరాట పందా చాలా ఓపికగా, సంయమనంతోన, సమయస్ఫూర్తితోన, చాలా నిదానంగా ఓపిక పట్టి చేస్తే సఫలమైందని చెప్పి ఆయన నిరూపించింది. 68, 69లో సాగిన ఉద్యమం, అప్పటి అనుభవాలు వాటన్నింటిని కూడా బేరీజు వేసుకొని, క్రోడీకరించుకొని, ఈ వర్తమానంలో ఏ రకమైన పద్ధతులలో మనం ముందుకు సాగాలి అనే దాని మీద మేధోపరమైనటువంటి చర్చలు అనేక రకాలుగా అనేక మాసాలుగా జరిగిన తర్వాతనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఏనాటికైనా భారత పార్లమెంటులో చట్టం చేసి నిర్ణయం తీసుకోవాల్సిందే కాబట్టి ఇది ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఏర్పడాల్సిందే తెలంగాణ కాబట్టి మన పోరాటం కూడా రాజ్యాంగబద్ధంగానే ఉండాలని చెప్పి సూత్రీకరించుకొని సిద్ధాంతీకరించుకొని ప్రొఫెసర్ జయశంకర్ లాంటి ఆనాటి సమకాలీనమైనటువంటి మిగతా అనేక మంది పెద్దలు ఇవాళకి ఉండేటువంటి వాళ్ళు అనేక మంది యొక్క సలహాలు, సూచనలు, చర్చలు వాటన్నిటి యొక్క ఫలితమే శాంతియుత పద్ధతులలో తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. అప్పటికి తెలంగాణను కాంక్షించినటువంటి సంస్థలు, అనేక సంస్థలు, అనేక మంది వ్యక్తులు లేదు లేదు ఈ పద్ధతిలో తెలంగాణ రాదు, తీవ్రమైన ఉద్యమాలు చేయాల్సిందే, భిన్న కోణాల్లో చేయాల్సిందే, అవసరమైతే హింసకు పాల్పడాల్సిందే అని సూత్రీకరించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఆనాడు. కానీ భారత ప్రభుత్వం ఇంత పెద్ద సైన్యం ఈ ఆధునిక కాలంలో హింస ద్వారా సాధ్యం కాదు అనేటువంటిది మనం అంతర్జాతీయంగా గడిచినటువంటి అనేక ఉద్యమాలను కూడా అధ్యయనం చేసినటువంటి పెద్దలు, చరిత్రకారులు కూడా చాలా అంశాలు, రాజనీతి శాస్త్రజ్ఞులు కానీ అనేక మంది సోషల్ సైంటిస్టులు కానీ చర్చల్లో పాల్గొనేటువంటి వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చాలా అమూల్యమైనటువంటి.